హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే చేయించానండి, ఓకేనా? గుర్తుంది కదా, ఫైవ్ ప్లస్ వస్తుంది, త్రీ కట్ పీసెస్గా వస్తుంది. బాందిని టైపు ఆల్ మోడల్స్ వచ్చి మళ్ళీ ఒక హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయండి. అన్నీ టూ టూ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి, సేమ్ ప్రైస్ అండి, ప్రైస్ ఏం చేంజ్ చేయట్లేదు, ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి, ఓకేనా? ఇదిగోండి, సేమ్ రన్నింగే వస్తుందండి. దీనికి సపరేట్ బ్లౌజు పళ్ళు అలా ఏముండదు. డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకునే వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటే నాకైతే టిక్ మార్క్ పెట్టి పంపించండి. ఇదిగోండి ఈ colours, only one twenty rupees అండి. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇలా చూపిస్తాను, క్లియర్గా ఉంటుంది. ఇది పింక్ కలర్ అండి, మీకు లైట్గా కనిపిస్తుంది, కొద్దిగా డార్కే ఉంటుంది. ఇది గ్రీన్, ఇది పింకే, స్కై బ్లూ, ఎల్లో కలర్, ఇది మెరూన్ రెడ్ కలర్ అండి, ఓకేనా? ఇది పింక్ కలర్. కొన్ని సింగిలే వచ్చినాయి అండి, చూసుకోండి. ప్రతిదీ సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి, only one twenty rupees. Next bundle వచ్చేసి ఇదిగోండి, ఈ దీంట్లో ఎక్కువ సింగిలే వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవైతే ఇంకా రీస్టాక్ అవ్వవండి మ్యాక్సిమం. ఇవన్నీ మ్యాక్సిమం సింగిలే వచ్చినాయి, ఓకేనా? ఓన్లీ వన్ ట్వంటీ రూపీసేనండి, మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ ఉందండి, మీకు కనిపించట్లేదు. ఇవన్నీ సింగిల్ కలర్సే వచ్చినాయి ఈసారి, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. ఫుల్ రీస్టాక్ అయితే వచ్చిందండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.